అని చెప్పి కోరిరి. అందులకు సూత మహాముని, ఓ మునులారా, పూర్వం ఒకప్పుడు నారదుడు శ్రీ మహావిష్ణువును ఇదే విధంగా కోరగా శ్రీహరి ఆనతిచ్చిన విషయమును మీ కెరగదను, శ్రద్ధగా వినుడు అని చెప్తూ ఉన్నాడు. పూర్వం ఒకానొకప్పుడు నారద మహాముని సకల లోకములో తిరుగుచూ మార్గమధ్యమున భూలోకమునకు వచ్చెను. నారద మహాముని భూలోకమున మానవులు పడుతున్న కష్టములన్నీ చూచి వీరికి ఈ కష్టములు ఎట్లు తొలగును అని ఆలోచించుచు నేరుగా విష్ణులోకమునకు వెళ్ళెను. నారద మహాముని విష్ణులోకంలో చతుర్భుజుండైన తెల్లని శరీర ఛాయ గలవాడు, శంఖము చక్రము గద పద్మము మొదలగు అలంకారములు గలవాడగు శ్రీహరిని చూచి ఈ విధంగా ప్రార్థించెను. మనస్సుతో ఊహించుటకు గాని వాక్కుతో వివరించి చెప్పుటకు గాని శక్యము గాని అతీతమైన రూపము గలవాడా, ఆది మధ్యాంతరహిత నిర్గుణమైనటువంటి సుగుణాత్మక ఆదిపురుషుడై అటువంటి భక్తుల బాధలు తొలగించునట్టి శ్రీమన్నారాయణ నీకు భక్తితో నమస్కరించుచున్నాను అని చెప్పి శ్రీహరి ఆ స్తోత్రమును విని నారద మహామునితో ఈ విధంగా అడిగాను. ఓ నారద మహాముని, నీవు వచ్చిన కారణమేమి? నీ కోరిక తీర్చెదను చెప్పు అని పలికెను. అందులకు నారదుడు శ్రీ మహావిష్ణువును చూచి, ఓ జగద్రక్షక, భూలోకమున మానవులు నానాయోనులందు పుట్టుచు నానా విధములైన కష్టములన్నీ అనుభవించుచూ ఉన్నారు. వారికి ఆ కష్టములు ఏ విధంగా తొలగును? అందులకు ఏదైనా ఉపాయము తెలిపి అనుగ్రహింపుము అని ప్రార్థించెను. అందులకు శ్రీహరి ఈ విధంగా చెప్పెను. ఓ నారద మహాముని, నీవు లోకహితార్థమై చక్కని విషయమును అడుగుతివి. అందులకు ఒక వ్రతము గలదు. అది సత్యనారాయణ స్వామి వ్రతము. ఆ వ్రతమును భక్తి శ్రద్ధలతో ఆచరించిన వారు ఇహలోకమున సకల ఐశ్వర్యములు పొందిన వారై పరలోకమున మోక్షమును పొందుదురు. అది విని నారద మహాముని ఈ విధంగా అడిగాను. ఓ దామోదర, ఆ వ్రతము ఆచరించుట వలన ఏమి ఫలితము కలుగును? ఆ వ్రతము ఏ విధంగా ఆచరించవలయును? దానిని ఇదివరలో ఎవరైనా ఆచరించి ఉన్నారా? అది అంతా కూడా నాకు సవిస్తరముగా తెలుపమని కోరెను. అందులకు శ్రీహరి ఈ విధంగా చెప్పాను. సత్యనారాయణ స్వామి వ్రతము సకల దుఃఖములను నివారణ చేయును, సకల ఐశ్వర్యములు కలుగజేయును, సంతానము లేని వారికి సంతానము కలుగును, సర్వత్రా జయప్రదంగా ఉండును. ఈ వ్రతమును వైశాఖ మాసమునందు కానీ, మాఘమాసమునందు కానీ, కార్తీక మాసమునందు కానీ ఒక శుభదినమునందున ఆచరించవలయును. కష్టములు సంభవించినప్పుడు, దరిద్రంతో బాధపడుచున్నప్పుడు ఈ వ్రతము చేయుట చాలా మంచిది. ఏదైనా వివాదం కలిగినప్పుడు ఈ వ్రతమును ఆచరించినచో అట్టి వివాదములన్నీ తొలగిపోయి తప్పక జయము కలుగును. ఓ నారద మహాముని, ఈ వ్రతమును శక్తిగలవారు ప్రతి నెల ఆచరించవచ్చును, లేదా సంవత్సరమునకు ఒక మారైనను చేయవచ్చును. ఎవరి శక్తానుసారం వారు చేయవచ్చును. సత్యనారాయణ స్వామి వ్రతము పౌర్ణమి తిథి యందు కానీ, ఏకాదశి తిథి యందు కానీ, రవి సంక్రమణ దినమందు కానీ చేయవలెను. సూర్యోదయమునకు పూర్వమే నిద్రలేచి కాలకృత్యములన్నీ నెరవేర్చుకొని స్నాన సంధానుష్ఠానాలన్నీ యథాప్రకారం నిర్వర్తించుకొని శుచి అయి నిశ్చల భక్తితో ఓ దేవాదిదేవ శ్రీ సత్యనారాయణ స్వామి ప్రభు, నీ అనుగ్రహం పొందుటకై భక్తి శ్రద్ధలతో ఈ వ్రతమును ఆచరించుచున్నాను అని తన మనస్సున స్వామిని ధ్యానం చేసుకొని నమస్కారం చేయవలేను. ఆ విధంగా సంకల్పం చేసుకొని శుచి అయి ఈ వ్రతమును ఆచరింపవలేను. పూజాస్థలమును గోమయంతో అలికి శుద్ధి చేసి వరిపిండి మొదలగు 5 రంగుల చూర్ణములతో ముగ్గు పెట్టి దానిపై నూతన వస్త్రమును పరిచి దానిపై బియ్యం పోసి ఒక కలశమును ఉంచవలయను. లోభత్వము చేయరాదు. యథాశక్తి అన్నియూ ఆచరించవలయను. ఆ కలశం మీద మరలా క్రొత్త వస్త్రము పరచవలయను. నూతన వస్త్రం మీద సత్యనారాయణ స్వామి ప్రతిమను ఉంచవలయను. ఆ ప్రతిమతో పంచామృతాలతో అభిషేకము గావించి మంటపమున ఉంచవలయను. ముందు విఘ్నేశ్వరుడి పూజ చేయవలేను. తర్వాత పంచలోకపాలక పూజ, అష్టదిక్పాలక పూజ, ఆదిత్యాది నవగ్రహ పూజ చేయించవలయను. మొదట కలశంలో వరుణదేవుణ్ణి పూజ చేయవలను. తర్వాత స్వామిని ఆవాహన, ఆరాధన, స్వామి ప్రతిష్ట చేయవలేను. సత్యనారాయణ స్వామిని 4 వర్ణాల వారు, స్త్రీలు, పురుషులు కూడా ఈ వ్రతమును ఆచరించవచ్చును. బ్రాహ్మణులు కాని వారు పౌరాణికముగానే వ్రతము ఆచరించవలేను. వ్రతము చేయువారు బ్రాహ్మణులను, బంధువులను పిలిపించుకొని చేయవలేను. అరటి పండ్లు, ఆవు నెయ్యి, ఆవు పాలు, గోధుమ నూక ఇవన్నీ సిద్ధం చేసుకొని ప్రసాదము తయారు చేసి స్వామికి నివేదన చేయవలేను. ఆ విధంగా నైవేద్యములన్నీ జరిపించి బ్రాహ్మణులకు యథాశక్తి దక్షిణ తాంబూలాలన్నీ ఇచ్చి బంధువులతోటి కలిసి భోజనం చేయవలేను. సత్యనారాయణ స్వామికి ప్రీతిగా నృత్య గీతాధికములను జరిపించవలేను. ఇది భూలోకమున కలియుగమునందు ఇష్టకామితార్థములను పడవేయుటకు మిక్కిలి సులభమైన మార్గము. ప్రథమోధ్యాయ సమాప్తః.